పూజ గదిలో సాధారణంగా ఇష్టదేవతలను ఉంచుకోవడం సాంప్రదాయం. పూజ కోసం ఏర్పాటు చేసిన గదిలో ఇంట్లో మృతి చెందిన వారి ఫోటోలు కూడా ఉంచుతారు. దేవుళ్ళతో పాటు వారిని కూడా స్మరిస్తూ పూజలు చేస్తారు. అయితే మరణించిన వారి ఫోటో ఇంట్లో పెట్టుకోవడం, వారిని పూజించడం తప్పు కాదు. కానీ దేవుడి దగ్గర చనిపోయిన వారి ఫోటో ఉంచకూడదు. ఇలా చేస్తే దేవుళ్లకు కోపం వస్తుంది. అందుకే వాస్తు ప్రకారం దివంగతుల ఫోటోను పూజ గదిలో ఉంచకూడదు. వాస్తు ప్రకారం పూజ గదిలో దేవుళ్ళ ఫోటోలతో దివంగతులను ఫోటో ఉంచితే ఆ ఇంటికి మంచి జరగదు. ఇంట్లో ఈశాన్య దిశగా పూజ గదిని, నైరుతి దిశగా చనిపోయిన వారి సంరక్షణ ఉంచాలి. ఈ నిబంధనను ఉల్లంఘిస్తే ఆ ఇంట్లో నెగిటివ్ శక్తి ప్రభావంతో ఇంట్లో ఉన్నవారికి మానసిక ప్రశాంతత ఉండదు. చనిపోయిన వారిని దేవుళ్లకు సమానంగా దేవతా పటాలతో పక్కన ఉంచి పూజలు చేయడం పెద్ద తప్పిదమే అవుతుంది. మనిషి ఎప్పుడూ దేవుడికి సమానం కాదని, అందుకే పూజ గదిలో దేవతల ఫోటోలు మాత్రమే ఉంచాలని, మరణించిన వారి ఫోటోలు పూజ గదిలో పెట్టకూడదని, పెడితే మాత్రం కష్టాలు అనుభవించక తప్పదని, మానసిక ప్రశాంతతను కోల్పోతారని వాస్తు నిపుణులు అంటున్నారు. మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లవేళలా ఆ దేవుడి కృప కలగాలని కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.